హలో అండి అందరికీ, welcome to our channel. ఏంటంటే మా ninth wedding anniversary celebrations అండి. ఇంకా ఎలా చేసాం ఏంటనేది మొత్తం వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు ఈవినింగ్ టైంలో మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఏంటంటే మార్నింగ్ వెళ్ళడానికి అవ్వలేదు, ఎందుకంటే మా హస్బెండ్ మార్నింగ్ షిఫ్ట్ డ్యూటీకి వెళ్ళారు. వచ్చే వరకు వన్ థర్టీ అయిపోయింది. ఈవినింగ్ అయితే మేము ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు టెంపుల్కి అయితే వచ్చేసాము. మా క్వార్టర్స్లో ఉండే టెంపుల్కి అయితే వచ్చేసామండి, హనుమాన్ టెంపుల్. కానీ అందరు దేవుళ్ళు ఉంటారు. సో ఇక్కడైతే ఇంకెవ్వరు లేరు జనాలు, మేమే వచ్చేసాము. పంతులు గారు ఉన్నారు. ఇంకా కొంచెం ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత టెంపుల్లో అలా అందరి దేవుళ్ళకి దండం పెట్టుకున్న తర్వాత మేము ఏంటంటే అర్చన చేయించుకున్నాము. ఇక్కడ ఏంటంటే పంతులు గారు పూజ చేస్తున్నారు, శుక్రవారం కదా, అమ్మవారికి పూజ చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా కాసేపు అక్కడే ఉన్నాము. అమ్మవారికి పూజ చేసిన తర్వాత మాకు అర్చన చేశారు. అర్చన చేయించుకుని మేము ఇంకా బయటికి అయితే వచ్చేసాము. కాసేపు అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా గుడిలో కూర్చున్నాము. తర్వాత మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయామండి. ఎక్కడికి వెళ్తున్నాము అంటే బయటికి వెళ్ళి కేక్ తీసుకున్నామండి. ఆ కేక్ కోసం వెళ్తున్నాము. ఆ తర్వాత ఇక్కడికైతే రెస్టారెంట్కి వచ్చామండి మేము. పిల్లలు తింటామన్నారు ఏమైనా. సో రెస్టారెంట్కి వచ్చేసి మేము ఇంక ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళారు. ఈలో పిల్లలు ఏదంటే ఇంకేమైనా తింటాం మమ్మీ అన్నారు. సో వీళ్ళకైతే వెజ్ నూడిల్స్ కూడా ఆర్డర్ ఇచ్చారు, సింగిల్ ప్యాక్. ఇప్పుడు మా చిన్న అబ్బాయి ఏంటంటే ఫుల్గా ఏడుస్తున్నాడు, ఆకలి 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 అని ఏడుస్తున్నాడు. ఇంకా ఆర్డర్ ఇచ్చాము కానీ అదైతే రాలేదు.
ఎక్కడికి వచ్చావు? అందరు నిన్ను కొడతారు అట్లా అరుస్తే.
అయితే మేము వెజ్ నూడిల్స్ ఆర్డర్ ఇచ్చాము, వచ్చేసింది. పాపం మా చిన్న అబ్బాయి అయితే ఆకలి ఆకలి అన్నం తింటానే ఏడ్చేశాడు. చూడండి ఎంత ఆకలిగా తింటున్నాడో, తినేసాడండి. మేము పిల్లలైతే ఎంతో ఆకలి ఉన్నట్టు ఎదురు చూసారు కానీ ఏం తినలేదు, అంతే వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మేమే తినేసాము. ఇంకా అక్కడ తినేసాము. తర్వాత ఇంకా చాలా మిగిలిపోయింది అయినా కూడా, ఎందుకంటే ఒక సింగిల్ ప్యాక్ తీసుకుని కూడా చాలా వచ్చింది. కొంచెం ఎక్కువ స్పైసీగా ఉంది, అందుకే పిల్లలు తినలేకపోయారు. ఇంకా సాస్ ఇచ్చారు కానీ అది కూడా చాలా కొంచెం ఎక్కువ స్పైసీగా ఉంది. ఇంకా ఇక్కడ నుండి అయితే మేము తినేసాము. ఆ తర్వాత ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇంటికి వచ్చేస్తున్నామండి. ఇక్కడైతే కేక్ తీసుకొచ్చాము. సింపుల్గా మా పిల్లలతో వచ్చేసి మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది ఇంకా పిల్లలతో జరుపుకోవడము. ఇంకా అదేంటంటే మా హ్యాపీనెస్ కంటే వాళ్ళ హ్యాపీనెస్ ఎక్కువ ఉంది. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు, చాలా బాగా అనిపించింది.
Happy
ఇక్కడైతే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకు ఏంటంటే హ్యాపీ మ్యారేజ్ డే అంటారు కదా, అందుకే బర్త్డే సెలబ్రేషన్స్ అనుకుని హ్యాపీ బర్త్డే మమ్మీ డాడీ అని చెప్తున్నారు. పిల్లలు ఇద్దరు అలాగే ఎంజాయ్ చేశారు. ఏ తర్వాత కేక్ కటింగ్ అయితే చేసాము. కానీ ఎయిట్ ఇయర్స్ అలా చూస్తుంటే ఎయిట్ ఇయర్స్ అయిపోయిందండి మ్యారేజ్ అయ్యి. నైన్త్ ఇయర్లోకి స్టార్ట్ అయ్యాము. చాలా హ్యాపీ అనిపించింది. నైన్త్ ఇయర్లో మా ఇద్దరు అబ్బాయిలు, పెద్ద అబ్బాయి వచ్చేసి విహాంత్ రెడ్డి, చిన్న అబ్బాయి వచ్చేసి వేదాంశ్ రెడ్డి. ఇంకా నిక్ నేమ్ వచ్చేసి పెద్దది ప్రిన్స్ అని పెట్టాము. చిన్న అబ్బాయికి ఏమైతే హ్యాపీ రిచ్ అని అలా పిలుస్తుంటాము. ఇంకా ఇక్కడైతే ఇంకా కేక్ వాళ్ళు ఫస్ట్ వాళ్ళే తినిపించుకున్నారు, వాళ్ళకే తినిపించాము మేము కూడా, ఎందుకంటే వాళ్ళ హ్యాపీనెస్సే కదా మనకు కావాల్సింది ముందు. ఇంకా తర్వాత మేము కూడా అలా కేక్ తినిపించేసుకున్న తర్వాత ఇంకా అలా చిన్నగా ఇక్కడైతే కేక్ కటింగ్ అయిపోయింది, తినిపించుకోవడం అయిపోయింది. ఆ తర్వాత ఇంక ఇంకా కేక్ అనేది అలా సింపుల్గా మొత్తం పూసేసుకున్నామండి. ఇంకేదో మొత్తం అంటే అది ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదా అని చెప్పేసి లైట్గా పూసుకున్నాం. ఆ తర్వాత ఇంకా కేక్ అయితే పక్కన పెట్టేసి మా విహాంత్ వచ్చేసి పెద్ద అబ్బాయి ఇంకా స్నో తీసుకొచ్చాడు, అది స్ప్రే చేస్తున్నాడు. చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగా అనిపించింది. చాలా అది ఎంత చాలా బాగా పడింది కదా, చాలా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేసాం. అంటే మేము వద్దని చెప్పేసి ఆ స్నో స్ప్రే ఒకటే తీసుకొచ్చాము. మా చిన్న అబ్బాయి నాకు నాకని పక్క నుండి ఏడుస్తున్నాడు. నేను ఇలా తీసుకుని ఒకరొకరు షేర్ చేసుకుంటూ అందరం స్ప్రే చేసాము, అందరం అలా ఎంజాయ్ చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. ఏంటంటే ఇది మా క్వార్టర్స్లో వచ్చేసి హాల్ చాలా చిన్నగా ఉంటుంది, అందుకనే కొంచెం ఇరుగ్గా ఉంటుంది. సెలబ్రేషన్ చాలా సింపుల్గా చేసుకున్నాము, ఇంకా డెకరేషన్ అయితే ఏం లేదు. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఫ్యామిలీ vlogs అనేది మీకు షేర్ షేర్ చేస్తాను. ఇంకా ఇంకేంటంటే మా సెలబ్రేషన్స్ ఇలాగా కంటిన్యూ అవుతున్నాయి. చాలా హ్యా బాగా అనిపించింది. చాలా ఎయిట్ ఇయర్స్ ఇలాగ ఇట్టే గడిచిపోయాయి, నైన్త్ ఇయర్స్ కూడా స్టార్ట్ అయిపోయింది. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ ఎయిట్ ఇయర్స్లో ఎన్నో అప్ అండ్ డౌన్స్ చూసాం మేము. ఓకే ఫ్రెండ్స్, మా అల్లరి ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఏంటంటే ఇక్కడ స్నో స్ప్రే అయిపోయింది, వాడు ఇంకా చేస్తా అంటున్నాడు. లాస్ట్గా చేస్తే ఏమవుతుంది, నురుగ మాత్రమే వస్తుంది. Okay friends, bye bye.